దక్షిణ పశ్చిమ పశ్చిమ ప్రాంతం. థామస్ మన్రో భారతదేశంలోని దక్షిణ పశ్చిమ ప్రాంతంలో రైత్వారీ సెటిల్మెంట్ వ్యవస్థని రూపొందించాడు. Führer Haimendorf scholar and anthropologist. Anthropologist చాలా చాలా ఇంపార్టెంట్, ఇంగ్లీష్లో కూడా అడగవచ్చు. తెలంగాణలోని తెగల్ని అధ్యయనం చేసిన ప్రముఖ పండితులు మరియు మానవ శాస్త్రవేత్త ఫ్యూరర్ హైమన్ డార్ఫ్. బింబిసారుడు క్రీస్తుపూర్వం ఆరవ శతాబ్దంలో మగధ మహాజనపదాల్ని పాలించిన మొదటి పాలకుడు. ఫ్రాంక్ఫర్ట్ ఒప్పందం, the treaty of Frankfurt, పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో ఫ్రాన్స్ ఫ్రాంక్ఫర్ట్ ఒప్పందం ద్వారా అల్సాస్ మరియు లోరైన్లని జర్మనీకి ఇచ్చింది. చాలాసార్లు అడిగిన బిట్ ఇది. సహజ విడదీయరాని హక్కులు చాలాసార్లు అడిగిన బిట్. ఫ్రెంచ్ రాజ్యాంగం ప్రకారం జీవించే హక్కు, వాక్ స్వాతంత్ర్య హక్కు, అభిప్రాయ స్వేచ్ఛ హక్కు, చట్టం ముందు సమానత్వ హక్కుల్ని సహజ విడదీయరాని హక్కులుగా పరిగణించారు. పైట మైకెలాంజెలో చెక్కిన పైటా శిల్పం క్రీస్తు మృతదేహాన్ని పట్టుకున్న మేరీని వర్ణిస్తుంది. బుద్ధుడు మరియు అతడి అనుచరుల బోధనలు సుత్తపీఠక, అభిధమ్మ పీఠక మరియు వినయ పీఠిక గ్రంథాల్లో సంకలనం చేయబడి ఉన్నాయి. రామానంద తీర్థ పంతొమ్మిది వందల నలభై ఏడులో హైదరాబాద్ రాష్ట్రాన్ని ఇండియన్ యూనియన్లో విలీనం చేయడానికి రామానంద తీర్థ ఆధ్వర్యంలో హైదరాబాద్ రాష్ట్రంలో పెద్ద సంఖ్యలో సమావేశాలు నిర్వహించబడ్డాయి. సత్యాగ్రహ పిలుపు పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో రౌలట్ చట్టానికి వ్యతిరేకంగా మహాత్మా గాంధీ సత్యాగ్రహానికి పిలుపునిచ్చాడు. లార్డ్ వెల్లస్లీ భారత్లో సైన్య సహకార ఒప్పందాన్ని ప్రవేశపెట్టాడు. లార్డ్ డల్హౌసీ రాజ్య సంక్రమణ సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టాడు. కాకేసియన్ మౌంటైన్స్ యూరప్కి దక్షిణ సరిహద్దుగా ఉన్నాయి. గట్టి నీరు గట్టి మరియు నీరు పీల్చని రాళ్ళు. తెలంగాణలో నేల కింద ఉన్న రాళ్లలో ఎక్కువ భాగం గ్రానైట్తో కూడి ఉంటాయి. అవి గట్టి మరియు నీరు పీల్చని రాళ్ళు. నవీన ముడత పర్వతాలు భారతదేశ ఉత్తర సరిహద్దున విస్తరించి ఉన్న హిమాలయ పర్వతాలు నవీన ముడత పర్వతాల రకానికి చెందినవి. తపతీ నది మధ్యప్రదేశ్లోని బేతుల్ జిల్లాలో ఉద్భవించి పశ్చిమం వైపు ప్రవహిస్తుంది. ద్రవీభవన ప్రక్రియ నీటి ఆవిరి నీటి బిందువులుగా లేదా మంచు స్ఫటికాలుగా మారడం. ప్రపంచ పవనాలు ప్రపంచ పీడన మేఖలలో నిరంతరాయంగా క్రమబద్ధంగా వీచే గాలులు. ఉష్ణమండల సతత హరిత అడవులు భూమధ్య రేఖకు అతి దగ్గరగా మరియు ఉష్ణమండలాలకు సమీపంగా ఉన్న ప్రాంతాల్లో కనబడతాయి. క్యోటో ప్రోటోకాల్ పంతొమ్మిది వందల తొంభై ఏడు లక్ష్యం గ్రీన్ హౌస్ వాయువుల విడుదలని ఐదు పాయింట్ రెండు శాతం కంటే తక్కువకు తగ్గించడం అనే లక్ష్యాన్ని రెండు వేల ఎనిమిది మరియు పన్నెండు మధ్య చేరుకోవాలి. గోధుమ భారతదేశంలోని ఉత్తర వాయువ్య ప్రాంతాల్లో పండే ప్రధాన ఆహార పంట. హరిత విప్లవ మూడవ దశ పంతొమ్మిది వందల తొంభైల నుండి నేటి వరకు భారతీయ రైతులు వారి ఉత్పత్తుల్ని దేశంలోని మార్కెట్లకు మరియు ఎఫ్సిఏ ద్వారా ప్రభుత్వానికి విక్రయించారు. హుగ్లీ నది భారత్లోని వెస్ట్ బెంగాల్లో జనపనార మిల్లులు ప్రధానంగా హుగ్లీ నది ఒడ్డున ఉన్నాయి. అంతర్జాతీయ వాణిజ్యం రెండు లేదా అంతకంటే ఎక్కువ దేశాల మధ్య జరిగే వాణిజ్యం. రాగి అనే ఖనిజం భారతదేశంలో రాగి నిల్వల మరియు ఉత్పత్తిలో తీవ్ర కొరత ఉంది. సరిహద్దు రోడ్ల సంస్థ B R O borders road organisation border roads organisation పంతొమ్మిది వందల అరవైలో భారతదేశంలోని ఉత్తర మరియు ఈశాన్య సరిహద్దు ప్రాంతాల్లో వ్యూహాత్మక ప్రాముఖ్యత కలిగిన రహదారుల అభివృద్ధి కోసం స్థాపించబడిన సంస్థ.
మైరా పైబి మణిపూర్లో పంతొమ్మిది వందల డెబ్బైలలో మద్యం సేవించి బజార్లలో గొడవ చేయడాన్ని నివారించడానికి ఒక ఉద్యమంగా ఉద్భవించింది మైరా పైబి. యుఎన్ భద్రతా మండలిలో శాశ్వత సభ్యులు యుఎస్ఏ, యూకే, రష్యా, చైనా మరియు ఫ్రాన్స్. అంతర్జాతీయ ద్రవ్యనిధి ఐఎంఎఫ్, ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ పంతొమ్మిది వందల తొంభై రెండులో ఐఎంఎఫ్ ఒత్తిడి కారణంగా, so two times two times అడిగారు ఇది, భారతదేశం సరళీకరణ ఆర్థిక విధానాన్ని అవలంబించింది. విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ భారత్లో విపి సింగ్ ఆధ్వర్యంలో మొదటి సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడింది. యాభై రెండవ సవరణ చట్టం ప్రజాప్రతినిధుల్ని ఒక రాజకీయ పార్టీ నుండి మరొక రాజకీయ పార్టీకి ఫిరాయింపు కారణంగా అనర్హులుగా ప్రకటించడానికి వీలు కల్పించేదే యాభై రెండవ సవరణ. డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ రెండుసార్లు ఎన్నికైన ఏకైక రాష్ట్రపతి. ఐరిష్ రాజ్యాంగం నుండి ఆదేశిక సూత్రాల్ని తీసుకున్నారు. సెర్షియోరారి ఉన్నత న్యాయస్థానం దిగువ కోర్టుకు జారీ చేసే రిట్ సెర్షియోరారి. ఈ రిట్ ప్రకారం కింది కోర్టుల్లో పెండింగ్లో ఉన్న కేసుని తనకు తానుగా బదిలీ చేసుకుంటుంది. జూన్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల నలభై ఐదున శాన్ ఫ్రాన్సిస్కోలో సమావేశం జరిగింది. ఈ సమావేశంలో యుఎన్ చార్టర్పై సంతకం చేసిన దేశాలు ఐక్యరాజ్య సమితి యొక్క అసలైన సభ్య దేశాలుగా పరిగణిస్తారు. సో ఆ టైంలో ఇండియా కూడా సంతకం చేసింది. వీటిని అసలైన సభ్య దేశాలుగా పరిగణిస్తారు. ఆర్టికల్ రెండు వందల నలభై ఎనిమిది ప్రకారం అవశేష అంశాలపై చట్టాలు చేసే అధికారం కేంద్ర ప్రభుత్వానికి ఉంది. వాతావరణ మార్పు గ్రీన్ పీస్ ఉద్యమం వాతావరణ మార్పులపై పలు దేశాల్లో ఉద్యమం చేపట్టింది. వియత్నాం యుద్ధం, ఈ యుద్ధంలో యుఎస్ఏ నాపాం బాంబులతో సహా రసాయన ఆయుధాల్ని కనిపెట్టి ఉపయోగించింది. సిమ్లా ఒప్పందం పంతొమ్మిది వందల డెబ్బై రెండులో జుల్ఫికర్ అలీ భుట్టో మరియు ఇందిరాగాంధీల నాయకత్వంలో సిమ్లా ఒప్పందంపై భారత్ మరియు పాక్లు సంతకం చేశాయి. పదవ షెడ్యూల్ ప్రజా ప్రతినిధుల్ని అనర్హులుగా ప్రకటించడానికి గల కారణాల్ని మరియు విధానాల గురించి వివరిస్తుంది. అసంఘటిత రంగానికి చెందినవి తన భూమిని తానే సాగు చేసుకుంటున్న రైతు, తన కాంట్రాక్టర్ కోసం పనిచేసిన దినసరి కూలి, కాంట్రాక్టర్ కోసం పనిచేసే దినసరి కూలి, తన ఇంట్లో మగ్గంపై పనిచేసే చేనేత కార్మికుడు, వీరందరూ కూడా అసంఘటిత రంగంలోకి వస్తారు. సంఘటిత రంగానికి ఉదాహరణ ప్రభుత్వ ఆసుపత్రిలో రోగికి చికిత్స చేస్తున్న వైద్యుడు. సేవా రంగం ప్రస్తుతం భారత ఆర్థిక వ్యవస్థకి అత్యధికంగా దోహదపడుతోంది. అధిక మానవ అభివృద్ధి రెండు వేల ఇరవై నాలుగులో చైనా మానవ అభివృద్ధి సూచిక సున్నా పాయింట్ ఏడు తొమ్మిది ఏడుగా ఉంది. అందువల్ల చైనా అనేది అధిక మానవ అభివృద్ధి దశకి చెందిన దేశం. భూమి పాడి ఉత్పత్తిలో ఒక రైతు గ్రామంలో తన సొంత పశువుల కొట్టాన్ని కలిగి ఉన్నాడు. ఒక రైతు గ్రామంలో పశువుల కొట్టు కలిగి ఉండడం అని భూమి అనే ఉత్పత్తి కార్యక్రమం కిందకే వస్తుంది. ఒక రైతు గ్రామంలో పశువుల కొట్టం కలిగి ఉండడం భూమి అనే ఉత్పత్తి కార్యక్రమం కిందకు వస్తుంది. ఎన్ఎన్పి జాతీయ ఆదాయాన్ని కారక వ్యయం దృష్ట్యా నికర జాతీయోత్పత్తి ఎన్ఎన్పి అని కూడా అంటారు. డబ్ల్యూటీఓ బహుళ జాతి కంపెనీలు మల్టీనేషనల్ కంపెనీస్ డబ్ల్యూటీఓ సాయంతో ప్రపంచ మార్కెట్లోకి ప్రవేశిస్తాయి. వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ సాయంతో. వినియోగదారుల ధరల సూచిక కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ సిపిఐ భారత ప్రభుత్వం వేర్వేరు సిపిఐలని ప్రచురిస్తుంది. ప్రభుత్వం ఉద్యోగులకు చెల్లించాల్సిన డిఏను లెక్కించడం కోసం సిపిఐ ఉపయోగించబడుతుంది. రిటైల్ ధర వద్ద కొన్ని ఎంపిక చేయబడ్డ వినియోగదారు వినియోగ వస్తువుల ధరల్లో మార్పుల్ని మాత్రమే సిపిఐ కొలుస్తుంది. రిటైల్ ధర వద్ద కొన్ని ఎంపిక చేయబడ్డ వినియోగ వస్తువుల ధరల్లో మార్పుల్ని మాత్రమే సిపిఐ కొలుస్తుంది. ద్రవ్యోల్బణ పరిస్థితిలో ప్రభుత్వం దిగుమతి మరియు ఎగుమతి విధానాన్ని నిత్యావసర వస్తువుల ధరల్ని నియంత్రించడం కోసం అనుసరిస్తుంది. పీడిఎస్ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ద్వారా విక్రయించేవి విక్రయించే వస్తువుల ధరలు మార్కెట్ ధరల కంటే తక్కువగా ఉంటాయి. అప్పుడు ధరలో ఉన్న వ్యత్యాసాన్ని భరించేది ప్రభుత్వం. ఫిక్స్డ్ డిపాజిట్ ఖాతా బ్యాంకు నుండి ఎక్కువ వడ్డీ పొందడానికి ఖాతాలో ఈ ఖాతాలో ఫిక్స్డ్ ఖాతాలో డిపాజిట్ చేయాలి. జమీందారీ వ్యవస్థ అమలు చేయబడ్డ ప్రాంతాలు బ్రిటిష్ ఇండియాలో ప్రధానంగా బెంగాల్, బీహార్, ఉత్తర భారతదేశంలోని కొన్ని ప్రాంతాల్లో అమలు చేయబడుతుంది. రాజ్య సంక్రమణ సిద్ధాంతం ప్రకారం ఏ పాలకుడికైనా వారసుడు లేకపోతే అతని రాజ్యం కంపెనీ పాలనలోకి వస్తుంది. వర్ధమాన మహావీరుడు మనం ఇతర జీవులకు దుఃఖాన్ని కలిగించినప్పుడు మనం మన పాపాల భారాన్ని మోస్ పెంచుకుంటాము అని బోధించాడు. జవహర్లాల్ నెహ్రూ వ్యవసాయ పరివర్తన కేవలం ఆర్థిక సమస్య కాదు, గ్రామీణ రంగం యొక్క రాజకీయ, సామాజిక, ఆర్థిక పరివర్తన అన్నాడు. టామ్ షైనీ మరియు టామ్ పైనీ మరియు థామస్ జెఫర్సన్ అందరికీ రాజకీయ సమానత్వం మరియు ఆలోచన స్వేచ్ఛ కోసం చురుగ్గా ప్రచారం చేసిన అమెరికన్ నాయకులు. ఇటలీ ఏకీకరణ విక్టర్ ఇమాన్యుయల్ రోమ్ని ఆక్రమించడంతో ఇటలీ ఏకీకరణను సాధించాడు. సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది హైదరాబాద్ రాచరిక రాష్ట్రమైన హైదరాబాద్ భారత యూనియన్లో విలీనం చేయబడిన తేదీ. భారత ప్రభుత్వ చట్టం పద్దెనిమిది వందల యాభై ఎనిమిది ఈస్ట్ ఇండియా కంపెనీ అధికారాల్ని బ్రిటిష్ రాచరికానికి బదిలీ చేసింది. ఢాకా పం-, పంతొమ్మిది వందల ఆరులో ముస్లింలలోని భూస్వాముల మరియు నవాబుల సమూహం ఆల్ ఇండియా ముస్లిం లీగ్ని ఢాకాలో ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల ఆరు పెరల్ హార్బర్పై దాడి. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో జపాన్ అమెరికా యొక్క పెరల్ హార్బర్పై దాడి చేయడం వల్ల అమెరికా రెండవ ప్రపంచ యుద్ధంలో చేరింది. శివాలిక్ పర్వత శ్రేణులు పొట్వార్ నుండి బ్రహ్మపుత్ర లోయ వరకు రెండు వేల నాలుగు వందల కిలోమీటర్ల దూరం వరకు నిమ్న హిమాలయాలకు సమాంతరంగా విస్తరించి ఉన్నాయి శివాలిక్ పర్వత శ్రేణులు. అక్షాంశం మరియు రేఖాంశం అనే పదాలు లాటిట్యూడో మరియు లాంగిట్యూడో అనే పదాల నుండి ఉద్భవించాయి. లాటిట్యూడో అంటే అర్థం వెడల్పు, లాంగిట్యూడో అంటే పొడవు. ఉష్ణోగ్రత విలోమం ఎత్తు పెరిగితే ఉష్ణోగ్రత పెరగడం. సాధారణంగా ఎత్తుకు వెళ్లే కొద్దీ ఉష్ణోగ్రత తగ్గుతుంది, కానీ సాధారణానికి విరుద్ధంగా భూమికి దగ్గర గాలి చల్లగా ఉండి దానిపై ఉన్న గాలి వెచ్చగా ఉండే పరిస్థితి ఉష్ణోగ్రత విలోమం. ఎత్తు పెరిగే కొద్దీ ఉష్ణోగ్రత తగ్గుతుంది, కానీ ఉష్ణోగ్రత విలోమంలో ఎత్తు పెరిగే కొద్దీ ఉష్ణోగ్రత పెరుగుతుంది. ఆల్ఫ్రెడ్ వెజినర్ వాతావరణ భూభౌతిక శాస్త్రవేత్త. పాంజియా సూపర్ అనే మహాఖండం విడిపోయి లారేసియా, గోండ్వానా భాగాలుగా విడిపోయిందని ప్రతిపాదించాడు. సో ఇది సాంస్క్రిట్ పేపర్. సో సాంస్క్రిట్ది తెలుగులో, సాంస్క్రిట్ మరియు తెలుగు లాంగ్వేజ్లో ఉంది. సో కొంత పదాలు డిఫరెంట్గా ఉన్నా అర్థం చేసుకోండి.
ఖండతీరపు వాలు ఈ సముద్రపు నేలలో సముద్ర అగాధ ధరలు గమనించబడ్డాయి. సిసిలీలోని స్ట్రాంబోలి ఈ అగ్నిపర్వతంను మధ్యధరా సముద్రపు దీప ద్వీపస్తంభం అంటారు. ఎర్ర నేలలు భారత్లో తక్కువ వర్షపాతం ఉన్న దక్కన్ పీఠభూమి యొక్క తూర్పు మరియు దక్షిణ భాగాల్లో స్ఫటికాకార మరియు అగ్నిశిలలపై ఎర్రని నేలలు అభివృద్ధి చెందాయి. హీరాకుడ్ ప్రాజెక్ట్ మహానదిపై నిర్మించబడింది. భారత్ ప్రపంచంలో రెండవ అతిపెద్ద వరి ఉత్పత్తిదారు. మేఘం యొక్క రూపాలు సిర్రస్, నింబస్, స్ట్రాటస్. భూమధ్య రేఖకు ఉత్తర దక్షిణ దిశల్లో పది డిగ్రీల నుండి ముప్పై డిగ్రీల అక్షాంశాల మధ్య వాణిజ్య పవనాల కారణంగా తూర్పు తీరంలో భారీ వర్షాలు పడతాయి. పశ్చిమం వైపుకు వెళ్లే కొద్దీ వర్షాలు తగ్గుతాయి. భూమధ్య రేఖకు ఉత్తర దక్షిణ దిశల్లో నలభై నుండి అరవై డిగ్రీల అక్షాంశాల మధ్య పశ్చిమ పవనాల వల్ల పడమటి తీరంలో భారీ వర్షాలు పడతాయి. తూర్పుకి వెళ్తున్న కొద్దీ వర్షాలు తగ్గుతాయి. తిప్పి తిప్పి ఈ క్వశ్చన్ అనేది చాలాసార్లు అడగడం జరిగింది. సంవహన వర్షపాతం వర్షపాత రకాలు. సంవహన వర్షపాతం వేడెక్కిన ఉపరితలంపై తేమ కలిగిన గాలి కూడా వేడెక్కి పైకి లేచి చల్లబడ్డప్పుడు పడే వర్షం. పర్వతీయ వర్షపాతం తేమతో కూడిన గాలి దాని దారిలో ఉన్న పర్వత లేదా ఎత్తైన అవరోధం వల్ల పైకి లేచినప్పుడు కురిసే వర్షం. చక్రీయ వర్షపాతం తుఫాను లేదా అల్పపీడన ద్రోణితో ముడిపడి ఉంటుంది. ఇది రెండు రకాలు, ఒకటి ఉష్ణ ప్రాంత తుఫానులు, రెండు సమశీతోష్ణ ప్రాంతపు తుఫానులు. మేఘాల రకాలు. సిర్రస్ మేఘాలు బాగా ఎత్తులో ఉన్న మేఘాలు సిర్రస్ మేఘాలు. క్యుములస్ మేఘాలు మధ్యలో ఉండేవి. స్ట్రాటస్ కింద స్థాయిలో ఉన్న మేఘాలు. నింబస్ వర్షం నిచ్చే మేఘాలు, ఊర్ధ్వ ప్రసరణ మేఘాలు. శృంగాకారపు అడవులు ఉత్తరార్ధగోళంలోని యాభై డిగ్రీలు మరియు డెబ్బై డిగ్రీల ఉన్నత అక్షాంశాల మధ్య పెరుగుతాయి. పశ్చిమ ఆస్ట్రేలియా ప్రవాహం శీతల ప్రవాహము. పశ్చిమ ఆస్ట్రేలియా ప్రవాహం అనేది శీతల ప్రవాహం. భూమి సూర్యుడికి దగ్గరగా ఉండడం వల్ల జనవరి మూడున భూమిని చేరుకునే సూర్యపుటం జూలై నాలుగున చేరుకునే సూర్యపుటం మొత్తం కంటే కొంచెం ఎక్కువగా ఉంటుంది. భూమి సూర్యుడికి దగ్గరగా ఉండడం వల్ల. బిఎంఐపై ప్రశ్న. బిఎంఐ అంటే body mass index. So B M I సూత్రం బరువు కిలోల్లో డివైడెడ్ బై ఎత్తు వర్గం, ఎత్తు ఇంటూ ఎత్తు. సో బరువు అనేది ఎనభై కిలోలు డివైడెడ్ బై ఎత్తు one point seven nine into one point seven nine calculate చేస్తే ఇరవై నాలుగు పాయింట్ తొమ్మిది ఆరు అని వస్తుంది. రెండు వేల పదిహేడు పద్దెనిమిది డేటా ప్రకారం ఆర్థిక వ్యవస్థలోని వివిధ రంగాల మధ్య కార్మికుల పంపిణీకి సంబంధించి వ్యవసాయ రంగంలో పనిచేసే కార్మికులు పారిశ్రామిక సేవా రంగాల కంటే ఎక్కువ ఉన్నారు ఎక్కువగా ఉన్నారు. పంట ఉత్పత్తి కోసం తీసుకునే రుణాలు. భారత్లోని గ్రామీణ ప్రాంతాల్లో పంట ఉత్పత్తి కోసం తీసుకునే రుణానికి ప్రధాన డిమాండ్ ఉంటుంది. National Payments Corporation of India N P C I భారత్లో ఆధార్ నెంబర్ ఆధారంగా చెల్లింపు విధానాన్ని ఆధార్ ఎనేబుల్డ్ పేమెంట్ సిస్టమ్ని National Payments Corporation of India అనే సంస్థ అందిస్తోంది. డియర్నెస్ అలవెన్స్ డిఏ పెరుగుతున్న ద్రవ్యోల్బణాన్ని తట్టుకునేలా వారి ఆదాయాన్ని పెంచడం కోసం రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేసే ఉద్యోగులు డియర్నెస్ అలవెన్స్ లేదా డిఏ అని పిలువబడే అదనపు చెల్లింపుని పొందుతారు.
సున్నా నుంచి ఒకటి మానవ అభివృద్ధి సూచిక విలువ పరిధి సున్నా నుంచి ఒకటి మధ్య ఉంటుంది. ధరల సూచికపై ప్రశ్న. రెండు వేల సంవత్సరం అనేది ఆధార సంవత్సరంగా తీసుకున్నారు. సో ఇది చాలా ఈజీ క్వశ్చన్. రెండు వేల ఒకటిలో అన్ని వస్తువుల సగటు ధరలు పది శాతం పెరిగాయి. రెండు వేల ఆధార సంవత్సరం అంటే వంద అనుకుంటే రెండు వేల ఒకటిలో పది శాతం పెరిగాయి అంటే వందలో పది శాతం అంటే పది. సో ఇంటూ టెన్ పర్సెంట్ అంటే నూట పది అవుతుంది. సో వందలో పది శాతం పది కాబట్టి సో నూట పది అవుతుంది. సెకండ్ ఇయర్కి వచ్చేసరికి పదిహేను శాతం పెరుగుతుంది. సో నూట పదిలో పదిహేను శాతం, నూట పదిలో పది శాతం పదకొండు. సో ఈ పదకొండులో సగం, సో నూట పదిలో ఐదు శాతం, ఐదు శాతం అంటే పది శాతంలో సగం మళ్ళీ. సో ఈ పదకొండులో సగం ఐదు పాయింట్ ఐదు అవుతుంది. సో పదహారు పాయింట్ ఐదు అవుతుంది. నూట పది ప్లస్ పదహారు పాయింట్ ఐదు నూట ఇరవై ఆరు పాయింట్ ఐదు. వినియోగదారుల ధరల సూచికలు చట్టబద్ధమైన వేతన రేట్లను సవరించడానికి ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించాల్సిన డియర్నెస్ అలవెన్స్ను లెక్కించడానికి వినియోగదారుల ధరల సూచికల్ని ఉపయోగిస్తారు. ఆర్థిక సరళీకరణ ప్రభుత్వం విధించిన అవరోధాల్ని, పరిమితుల్ని తొలగించడం. ద్రవ్యోల్బణ పరిస్థితిలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆర్థిక వ్యవస్థలో చెలామణిలో ఉన్న డబ్బుని తగ్గించడానికి కారణం ఏంటి? ద్రవ్యోల్బణ పరిస్థితిలో ఆర్బీఐ ఆర్థిక వ్యవస్థలో చెలామణిలో ఉన్న డబ్బుని తగ్గించడానికి కారణం ప్రజల కొనుగోలు సామర్థ్యాన్ని తగ్గించడం కోసం. M G N R E G A Mahatma Gandhi National Rural Employment Guarantee Act రెండు వేల ఐదు. ఈ చట్టం లేదా పథకం ప్రకారం కోరిన ప్రతి వారికి కూలి పని కల్పించి జీవనోపాధి పొందడానికి తగిన ఆర్థిక వనరుల్ని కల్పించే బాధ్యతని ప్రభుత్వం విధిగా స్వీకరించాలి. అష్టాంగ మార్గం మానవుడిలోని దుఃఖాన్ని నిర్మూలించడం కోసం గౌతమ బుద్ధుడు అష్టాంగ మార్గాన్ని సూచించాడు. ఆచార్య నాగార్జునుడి రచనలు శూన్యవాద సుహృల్లేఖ మాధ్యమిక కారక. దీపవంశ శ్రీలంకకి చెందిన పురాతన బౌద్ధ గ్రంథం. దిల్వారా మౌంట్ అబు ఆలయాలు ఇంటర్బిట్. రాజస్థాన్లోని ఈ రెండు దేవాలయాల నిర్మాణం దిల్వారా మౌంట్ అబు దేవాలయాల నిర్మాణం జైనులు వాస్తుశిల్ప రంగానికి చేసిన అత్యంత ముఖ్యమైన కృషిగా పరిగణించబడతాయి. మార్షల్ ప్లాన్ ప్రాథమిక లక్ష్యం యుద్ధంలో దెబ్బతిన్న యూరోపియన్ దేశాల ఆర్థిక వ్యవస్థలను పునర్నిర్మించడం. కాళీబంగన్, రోపన్, రోపర్, లోథాల్ భారత్లో ఉన్న హరప్పా నాగరికతకు చెందిన ప్రాంతాలు. పల్లిచ్చందం చోళ శాసనం ప్రకారం పల్లిచ్చందం అనేది జైన సంస్థలకు బహుకరించిన భూమిని సూచిస్తుంది. విజయనగరం నాలుగు భాగాల్లో మొదటి విభాగం. విజయనగరం నాలుగు ప్రత్యేక విభాగాల్ని విభజించబడి ఉందని పురావస్తు శాస్త్రవేత్తల అభిప్రాయం. నాలుగు విభాగాల్లో మొదటి విభాగంలో దేవాలయాలకు అంకితం చేయబడ్డ రాతి కొండలపై నిర్మించిన ఉన్న నగరమే మొదటి విభాగం. దేవాలయాలకు అంకితం చేయబడ్డ రాతి కొండలపై నిర్మించబడి ఉన్న నగరం. చంద్రగుప్తుడు టూ మెహరౌలి ఇనుపస్తంభ శాసనం రెండవ చంద్రగుప్తుడు సాధించిన విజయాల్ని సూచిస్తుంది. John Locke, Jean Jacques Rousseau తత్వవేత్తలు. ఫ్రాన్స్లో అందరికీ స్వేచ్ఛ, సమానత్వాన్ని ఇచ్చే చట్టాలు మరియు అందరికీ అవకాశాలపై ఆధారంగా ఒక సమాజాన్ని సృష్టించాలని చెప్పారు.
అందరికీ స్వేచ్ఛ, సమానత్వాన్ని ఇచ్చే చట్టాలు మరియు అందరికీ అవకాశాలపై ఆధారంగా ఒక సమాజాన్ని సృష్టించాలి అని ఈ తత్వవేత్తలు తెలిపారు. ఫ్రెంచ్ విప్లవ సమయంలో మహిళల ప్రధాన డిమాండ్స్లో ఒకటి స్త్రీలు పురుషులతో సమాన రాజకీయ హక్కుల్ని కలిగి ఉండాలి. మన్రో సిద్ధాంతం ప్రకారం అమెరికన్ ఖండాలలో యూరోపియన్ దేశాలు ఏవి కూడా వలస ప్రాంతాల్ని ఏర్పరచకూడదు. అందుకు ప్రతిగా ఇతర ఖండాల్లో కానీ యూరప్ వ్యవహారాల్లో కానీ వలస ప్రాంతాల్లో కానీ అమెరికా జోక్యం చేసుకోదు. లిబియా ఆఫ్రికా ఖండంలో ఉత్తర భాగంలో ఉంది. రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ రెండు వేల తొమ్మిది నిబంధనల్లో ఒకటి ఉచిత నిర్బంధ విద్యకు బాలల హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం పాఠ్యాంశాలు మరియు మూల్యాంకన విధానాలు రాజ్యాంగంలో పొందుపరచబడ్డ విలువలకు అనుగుణంగా ఉండాలి. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది శారదా చట్టం ప్రకారం బాలికల కనీస వివాహ వయస్సుని పద్నాలుగు సంవత్సరాలకు పెంచారు. రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కమిషన్ పంతొమ్మిది వందల యాభై మూడులో భాష ఆధారంగా రాష్ట్రాల ఏర్పాటు సమస్యను పరిష్కరించడానికి ఫజల్ అలీ అధ్యక్షతన రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కమిషన్ నియమించబడింది. ఆపరేషన్ బ్లూ స్టార్ ప్రధాన లక్ష్యం అమృత్సర్లోని స్వర్ణ దేవాలయ సముదాయాన్ని సిక్కు ఉగ్రవాదుల నుండి విడిపించడం సిక్కు ఉగ్రవాదుల నుండి విడిపించడం. నలభై రెండవ సవరణ భారత్లో జాతీయ అత్యవసర పరిస్థితి కాలంలో చెప్పుకోదగిన ప్రధాన ఘట్టం నలభై రెండవ సవరణ. ఆర్టికల్ మూడు వందల యాభై ఆరు చూసారు కదా ఎన్నిసార్లు వచ్చిందో. ప్రధాని సలహాతో రాష్ట్రపతి రాష్ట్ర ప్రభుత్వాన్ని తొలగించి గవర్నర్ని రాష్ట్ర పాలన చేపట్టమని ఆదేశించవచ్చు. కమ్యూనిస్ట్ కూటమి మరియు డెమోక్రటిక్ పెట్టుబడిదారీ కూటమి రెండో ప్రపంచ యుద్ధానంతర కాలంలో ఉద్భవించిన రెండు ప్రధాన సైద్ధాంతిక రాజకీయ శిబిరాలు కమ్యూనిస్ట్ కూటమి మరియు డెమోక్రటిక్ పెట్టుబడిదారీ కూటమి. ప్రచ్ఛన్న యుద్ధం సాంప్రదాయ యుద్ధంలో వలె నిజమైన భౌతిక పోరాటం లేకుండా ప్రచారం మరియు మాటల ద్వారా చిరకాలం పాటు కొనసాగిన ఉద్రిక్త వాతావరణం. సిఐఏ అమెరికా సంయుక్త రాష్ట్రాల గూఢచారి సంస్థ. బాండుంగ్ సమావేశం యొక్క ప్రాథమిక లక్ష్యం ఆఫ్రో ఆసియా ఆర్థిక మరియు సాంస్కృతిక సహకారాన్ని ప్రోత్సహించడం. అధిక వర్షపాతం సగటు వర్షపాతం కంటే ప్లస్ ఇరవై శాతం లేదా అంతకంటే ఎక్కువ. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, హైప్ కూడా ఇవ్వండి.